ఫేస్ వ్యాక్సింగ్ చేసుకోవడం వల్ల కొందరిలో దుష్ప్రభావాలు ఎదురవుతాయి. అందుకనే సహజ సిద్ధమైన పద్ధతుల్లో ముఖం పైన అవాంఛిత రోమాల్ని తొలగించుకోవడానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కాలేంటో ఇప్పుడు చూద్దాము. 1, 2 టేబుల్ స్పూన్ల చొప్పున చక్కెర నిమ్మరసానికి 10 టేబుల్ స్పూన్ల నీళ్లు వేసి కలుపుకోవాలి. ఇది కాస్త చిక్కపడేదాకా మరిగించుకొని చల్లార్చుకోవాలి. సమస్య ఉన్న చోట ఈ మిశ్రమాన్ని అప్లై చేసుకొని అరగంట అయ్యాక గుండ్రంగా రుద్దుతూ తొలగించుకోవాలి. రెండవది, 2 టేబుల్ స్పూన్ల చొప్పున చక్కెర నిమ్మరసం తీసుకొని దానికి టేబుల్ స్పూన్ తేనె కలుపుకోవాలి. దీన్ని 5 నిమిషాల పాటు వేడి చేస్తే చిక్కబడుతుంది. ముందు వెంట్రుకలున్న చోట కార్న్స్టార్చ్ అప్లై చేసుకొని చల్లారిన తర్వాత చక్కెర మిశ్రమాన్ని వెంట్రుకలు మొలిచే దిశలో అప్లై చేసుకోవాలి. అరగంట అయ్యాక ఒక కాటన్ క్లాత్ సహాయంతో గుండ్రంగా రుద్దుతూ తొలగించుకోవాలి. 3, బాగా పండిన అరటిపండు తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఓట్ మిల్క్తో కలిపి పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని సమస్య ఉన్న చోట అప్లై చేసి 15 నిమిషాల పాటు మర్దన చేయాలి. ఆపై చల్లటి నీటితో ముఖం కడిగేసుకోవాలి. 4, టేబుల్ స్పూన్ చొప్పున తేనె నిమ్మరసం తీసుకొని దానికి 5 టేబుల్ స్పూన్ల బంగాళాదుంప రసం కలుపుకోవాలి. మరోవైపు రాత్రంతా నానబెట్టిన శనగపప్పును పేస్ట్ చేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుకొని సమస్య ఉన్న చోట అప్లై చేసుకోవాలి. ఆరిన తర్వాత చల్లటి నీటితో కడిగేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి, టేబుల్ స్పూన్ చొప్పున కార్న్స్టార్చ్ చక్కెర తీసుకొని అందులో గుడ్డు సొనలోని తెల్ల సొన కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని సమస్య ఉన్న చోట అప్లై చేసుకొని ఆరనివ్వాలి. తద్వారా ఇది ఒక పొర మాదిరిగా ఏర్పడుతుంది. ఆపై తొలగించుకుంటే సరిపోతుంది.